తిరుమలలో కొలువైన కలియుగ వైకుంఠ దైవం శ్రీ వెంకటేశ్వరుని ఏది మన ప్రసాదం లడ్డు అంటే ప్రపంచవ్యాప్తంగా మంచి పేరుంది, ఎంతో పవిత్రమైనదిగా దాన్ని భావిస్తాం, పవిత్రంగా స్వీకరిస్తాం. మనం తిరుపతికి వెళ్ళినా కూడా లడ్డు ప్రసాదం తీసుకొచ్చి పక్క వాళ్ళకు పంచుతాం. అంతటి పవిత్రమైనది ఆ లడ్డు. ఆ లడ్డు ప్రసాదాన్ని ఇక మీదట భక్తులు ఎన్ని కోరితే అన్ని ఇచ్చేందుకు టీటీడీ ప్రయత్నాలు ముమ్మరం చేసింది. వసంతం దర్శనమైన వాళ్ళకు ఒక లడ్డు ఉచితంగా ఇచ్చేది. కానీ ఇటాడు ఏంటంటే ఎన్ని లడ్డు అడిగినా కూడా అన్ని లడ్డు భక్తులకు ఇచ్చేందుకు టీటీడీ ప్రయత్నం చేసింది. ఇది ఒక భక్తులకు శుభవార్త. ఏంటంటే ఈ తిరుమల లడ్డూలు ఏం చేస్తుంటే దాదాపు భక్తుల డిమాండ్ ఎంత ఉంటే అంత, ఎవరు నేను పది కావాలన్నా, ఇరవై కావాలన్నా, ముప్పై కావాలన్నా, ఆ లడ్డు ప్రాముఖ్యత అది. కాబట్టి ఇంకో వేలాది కిలోమీటర్ నుంచి వందలాది కిలోమీటర్ నుంచి వచ్చిన భక్తులు వాళ్ళకు కావాల్సినంత ప్రసాదాన్ని అందించాలనే లక్ష్యం చేతనే టీటీడీ ఏది ఎన్ని లడ్లు అడిగితే అన్ని లడ్డు ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. దీనికోసం దాదాపు డెబ్బై నాలుగు మంది ఇది ఈ లడ్డు తయారీకి శ్రీ వైష్ణవుల్ని ఒక పది మంది వైష్ణ శ్రీ వైష్ణవేతరుల్ని కూడా ఈ లడ్డూల తయారీ కోసం నియమించుకుందట. దాదాపు ఇంతకుముందు నాలుగు వేల పెద్ద లడ్లు, మూడు వేల ఐదు వందల వడలు, యాభై వేల చిన్న లడ్డు తయారు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అంతకు సరిపోవాయి. ఎందుకంటే రో ఎంత లేదన్నా రోజు దాదాపు డెబ్బై వేల మంది భక్తులు స్వామి దర్శనానికి వస్తుంటారు. కాబట్టి అంతమంది అడిగిన లడ్లని అడిగినంతగా ఇచ్చేందుకు ఈ సిబ్బంది నియమించింది. అడిగిన లడ్డు ఇచ్చే లడ్డుల కొరత లేకుండా టీటీడీ ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. ఈ లడ్డు అడిగినంత ఇవ్వటం అనేది నిజంగా శ్రీ వెంకటేశ్వరుని భక్తులకు ఒక తీపి కబురు.